హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అమ్మమ్మ అయితే పొయ్యి అయితే మెత్తుతుంది చూడండి. నిన్న మట్టితో అలికింది, ఈరోజు పేడతో అయితే అలుగుతుంది పొయ్యి అయితే. అది సిమెంట్ పొయ్యే, కానీ సిమెంట్ పొయ్యి పక్కకు మార్చము, అక్కడే పెట్టేసాము. అమ్మమ్మ ఫస్ట్ సిమెంట్ పోత అయితే వేసింది, దానికి అది పగిలిపోయింది, 2 ఇయర్స్ అవుతుంది. ఇంకొన్నదాన్ని శుభ్రం చేసి అక్కడ పక్కన పుల్లలు అయితే పెట్టుకుంటాం, ఓ పక్క అయితే పొయ్యి ఉంటుంది. చూడండి ఎంత అలుగుతుందో. మా అమ్మమ్మ చాలా నీట్గా చేస్తుంది ఇల్లు అంటే. ఎటువంటి చేయను, ఏం కావాలో అందించేస్తాను. నా అమ్మమ్మ చక్కగా చేస్తుంది. పెద్దవాళ్ళు ఉంటే చక్కగా అన్నీ మనకన్నా చేసి పెడుతూ ఉంటారు కదా. చూడండి చక్కగా మెత్తుతుంది అమ్మమ్మ అయితే, పేడ మట్టి వేసి అలుగుతుంది. అలిగిన తర్వాత పొయ్యి అయితే అంటిస్తాము. చూడండి ఫ్రెండ్స్, మీ ఇంటి దగ్గర కూడా ఇటువంటి పొయ్యి ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మీ అమ్మమ్మలు కూడా ఇంతేనా, ఎలానే చేస్తారా? చూడండి అక్కడ నీళ్ళు పెట్టుకుంటాకైతే కుండ పెట్టుకుంటాము, నీళ్ళ కుండ. నీళ్ళ కుండ పెట్టుకోవడానికంటే చూడండి మా అమ్మమ్మ తయారు చేసింది, అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, రౌండ్గా ఉంది కదా ఇది, నీళ్ళ కుండ పెట్టుకుంటాం. నీళ్ళు వంటగట్ట చేసుకోవడానికి నీళ్ళు కుండ ఉంటుంది, మట్టి కుండ అన్నమాట. చల్లగా ఉంటే అందులో నీళ్ళు అయితే అక్కడ పెడతాము. అమ్మమ్మ అయితే దాన్ని అలా వేసింది. వేసి శుభ్రంగా చూడండి ఫినిషింగ్ టచ్ ఇలా ఉంది. అది సిమెంట్ పొయ్యి కదా, అక్కడ మొక్కలు ఇరిగిందని కొంచెం మట్టి వేసి సిమెంట్తో వేసి పెట్టింది. అక్కడ శుభ్రంగా అలికేసింది. అలికేసిన తర్వాత నేనైతే నాకు వచ్చిన విధంగా నేను ముగ్గులు పెద్దగానే వేస్తాను పొయ్యి దగ్గర కదా, ఒక గీతలు అయితే వేయమంది, గీతలు అయితే వేసేసి రెడీ చేసేసాను. పొయ్యినైతే చూడండి ఇలాగైతే వేసాను. నా ముగ్గులు చూసి ఎవరు చెడవద్దే, ఇలా వేసాను. వీడియో లైక్ చేసి మీ ఇంట్లో కూడా ఎలా ఉంటే కామెంట్ చేయండి. బాయ్.